హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మీ అందరి కోసం ఒక మంచి హెయిర్ టిప్ అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చి మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మీ ఫ్యామిలీస్ కానీ ఫ్రెండ్స్కి కానీ అయితే షేర్ చేయండి. అండ్ ఒక లైక్ అయితే వేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా మటుకు హెడ్ బాత్ చేసేటప్పుడు అందరూ చేసే మిస్టేక్ ఏంటి అంటే షాంపూ డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేయడం అండి. అలా చేయడం వల్ల హెయిర్ డ్యామేజ్ అయ్యే అవకాశం అయితే చాలా ఉంటుంది. సో నేను చెప్పే టిప్ మీరు 1 మంత్ ఫాలో అయ్యారు అంటే ఖచ్చితంగా మీకే రిజల్ట్స్ అయితే కనిపిస్తుంది. నేను ఫాలో అవుతూ నా రిజల్ట్స్ని బట్టి అయితే మీకు షేర్ చేస్తున్నాను. దీనివల్ల మీకు ఎటువంటి డ్యామేజ్ అయితే ఉండదు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. నేను ఎటువంటి కెమికల్ కూడా అయితే వాడట్లేదు, మనకు అన్ని న్యాచురల్గా దొరికే వాటితోనే అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అండ్ లాంగ్ హెయిర్ ఎవరెవరికి ఇష్టమో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఈ లాంగ్ హెయిర్ మెయింటైన్ చేయాలి అన్నా దాని వెనుక చాలా కష్టం అయితే ఉంటుంది, కానీ ఇష్టంతో చేసే పని కష్టం అనిపించదు కదా. సో నేనైతే రెగ్యులర్గా ఫాలో అయ్యే టిప్స్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఆల్రెడీ మన ఛానల్లో కూడా అయితే కొన్ని వీడియోస్ పెట్టున్నానండి, ఎవరైనా చూడకుంటే కింద అన్ని లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి, మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మనము ఎక్స్టర్నల్గా ఎన్ని అప్లై చేసి ఎన్ని టిప్స్ ఫాలో అయినా ఇంటర్నల్గా మనం తీసుకునే ఫుడ్ మీద కూడా అయితే బేస్ అయ్యి ఉంటుంది అండి హెయిర్ గ్రోత్. ఫుడ్ కూడా ఎలాంటి తీసుకోవాలి ఏంటి అనేది అయితే నేనైతే ఫుల్ వీడియో ఒకటైతే పెడతాను. ఎవరికైనా కావాలి అంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తాను. ఇవాళ నేను ఫాలో అయ్యే టిప్ ఏంటి అంటే ఇవి వచ్చేసి రైస్ వాటర్ అండి. ఓవర్ నైట్ మొత్తం నానబెట్టిన వాటర్ ఇవి వచ్చేసి. చాలా మందికి తెలిసిందే కదా రైస్ వాటర్ హెయిర్కి ఎంత యూస్ఫుల్ అనేసి. మెయిన్ అయితే హెయిర్ డ్రై అవ్వకుండా ఉంటుంది అండి. చాలామంది కంప్లైంట్ ఏంటి అంటే హెయిర్ డ్రై డ్రైగా అయిపోయి పొడి పొడిగా అనిపిస్తుంది అంటారు కదా. మనకి రైస్ వాటర్ అయితే చాలా చక్కగా అయితే ఉపయోగపడతాయి. దాంట్లోనే నేనైతే మందారపు ఆకులు అయితే వేసుకుంటున్నానండి. మందారపు ఆకులు ఏం చేస్తాయంటే స్కాల్ప్ రూట్స్ని స్ట్రాంగ్గా అయితే ఉంచుతాయి, మన హెయిర్ షైనీగా సిల్కీ కూడా అయితే చేస్తాయండి. అండ్ కరివేపాకు అయితే వేస్తున్నాను. కరివేపాకు కూడా హెయిర్కి చాలా మంచి హెల్తీదే అండి, తీసుకోవచ్చు. ఇవన్నీ తీసుకుని కొన్ని మెంతులు కూడా అయితే వేసేసుకుంటున్నాను. మీకు టైం ఉంది అనుకుంటే ఇవన్నీ ఒక 3-4 అవర్స్ బాగా వాటర్లో నానిన తర్వాత మీరు ఎటువంటి షాంపూ వాడతారో ఆ షాంపూ వేసి కలిపి హెడ్ బాత్కి అయితే చేసేయండి. ఇంకా టైం ఉంది అనుకొని మీరు బాగా ఓపిక్గా చేయాలి అనుకుంటే ఇవన్నీ బాగా పేస్టాల మెత్తగా పట్టేసుకొని దాంట్లో షాంపూ కలిపి హెయిర్కి అయితే పెట్టేసి హెడ్ బాత్ అయితే చేయండి. వీక్లీ ట్వైస్ కంపల్సరీగా చేయండి, మీకే రిజల్ట్స్ అయితే ఎక్కువసేపు అయితే నానబెట్టలేదండి, ఒక 15 మినిట్స్ అలా ఉంచేసాను అంతే.
నేనైతే ఇక్కడ
మీరు రెగ్యులర్గా ఎటువంటి షాంపూ వాడతారో ఆ షాంపూ వేసేసి కలిపేసి మీరు హెయిర్కి అయితే ఇంకా పెట్టేసుకొని హెడ్ బాత్ చేయడమే. నేనైతే ఇక్కడ మీకు క్లీనింగ్ ప్లస్ చూపిస్తున్నాను. నేను షాంపూ వాడేది చాలా తక్కువ అండి, నేను కుంకుడుగాయలే వాడతాను. మీకోసం అనేసి ఇట్లయితే చూపిస్తున్నాను అంతేను. ఇంకా షాంపూ కూడా వేసేసిన తర్వాత బాగా కలిపేసి నురుకొచ్చిన తర్వాత కొంచెం గోరువెచ్చని వాటర్తో అయితే హెడ్ బాత్ చేయండి. మరీ వేడి నీళ్ళతో హెడ్ బాత్ చేయడం కూడా అయితే మంచిది కాదు. మన రూట్స్ అన్నీ తెగిపోయే అవకాశం ఉంటుంది అండ్ హెయిర్ గ్రోత్ అయితే తగ్గిపోతుంది అండి. ఇవి కానీ మీరు ఫాలో అయ్యారు అంటే ఖచ్చితంగా మీకైతే రీగ్రోత్ అవ్వడానికి హెయిర్ చాలా చక్కగా అయితే ఉపయోగపడుతుంది. ఇంకా మీకు ఏమన్నా మంచి మంచి వీడియోలు కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే పక్కా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరు పెట్టే కమెంట్స్ని బట్టే నా వీడియో.